హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి beerakaya curry. Beerakaya curry రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సో సింపుల్ అండ్ టేస్టీగా beerakaya curry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ టీ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇలా వీటిని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నిటిని వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. సో ఇవి చల్లారేంత లోపు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో two and half tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ పొడువుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కేజీ beerakaya తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా బీరకాయలో నుంచి వాటర్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేసుకోకండి, బీరకాయలో నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టిన ఎండు కొబ్బరి, ఎండుమిర్చిని ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో beerakaya ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టిన ఎండు కొబ్బరి పొడిని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ కన్సిస్టెన్సీ గట్టిగా కాకుండా ఉంటుంది. సో ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి సింపుల్ అండ్ టేస్టీ beerakaya curry తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.